హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teerth Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో బైజ్‌నాథ్ మహదేవ్ ఆలయం గురించి తెలియచేస్తున్నాము. అగర్ మాల్వాలోని బైజ్‌నాథ్ మహాదేవ్ ఆలయం బ్రిటిష్ వారి పాలనలో మన దేశంలో బ్రిటిష్ పాలకులచే నిర్మించబడిన ఏకైక ఆలయం. ఈ ఆలయం మధ్యప్రదేశ్ రాష్ట్రం అగర్ మాల్వా జిల్లాలో జాతీయ రహదారి 27పై ఉంది. ఉజ్జయిని నుండి 68 కిలోమీటర్లు దూరంలో ఉన్న అగర్ మాల్వా టాక్సీలో చేరుకోవచ్చు. ఉజ్జయిని దేశంలోని అన్ని నగరాలతో రైలుతో బాగా అనుసంధానించబడి ఉంది. విమాన ప్రయాణికులు ఇండోర్ ఎయిర్ పోర్ట్ నుండి 126 కిలోమీటర్లు దూరంలో టాక్సీలో ఆలయానికి చేరుకోవచ్చు. ఆలయానికి చేరుకోవడానికి అగర్ మాల్వా నుండి తరచు బస్సు సౌకర్యం ఉంది. అగర్ మాల్వాలో మీడియం నుండి ఉన్నత శ్రేణి హోటల్స్ ఉన్నాయి. అగర్ మాల్వాలోని బైజ్‌నాథ్ మహాదేవ్ ఆలయానికి హిందూ ధర్మం మరియు హిందూ దేవతలపై ఒక నిర్దిష్ట చరిత్ర ఉంది. బ్రిటిష్ పాలనలో మన దేశంలోని హిందువులను పాలకులు బలవంతంగా క్రైస్తవ మతంలోకి మార్చారు. అలాంటి రోజుల్లో ఒక బ్రిటిష్ కల్నల్ హిందూ ధర్మంపై నమ్మకం కలిగి శివాలయం అభివృద్ధికి విరాళం ఇవ్వడం విచిత్రం. బాన్ గంగా నదికి సమీపంలో 50 అడుగుల ఎత్తులో ఉన్న కొండ శిఖరంపై ఉన్న ఆలయాన్ని బ్రిటిష్ పాలకుడు లెఫ్టినెంట్ కల్నల్ మార్టిన్ పునరుద్ధరించారు. ఇది జ్యోతిర్లింగం కానప్పటికీ తన భక్తులపై శివుని కరుణను తెలుసుకోవడం చాలా ముఖ్యమైనది. బైజ్‌నాథ్ మహాదేవుని మహాత్యముపై చరిత్రలో ఇచ్చట జరిగిన ఒక కథ ప్రాచుర్యములో ఉన్నది. ఆఫ్ఘన్లకు వ్యతిరేకంగా పోరాడేందుకు మార్టిన్ను అగర్ మాల్వాలో బ్రిటిష్ సైన్యమునకు అధికారిగా నియమించారు. మార్టిన్ ఆఫ్ఘన్లపై యుద్ధానికి దిగాడు. యుద్ధభూమి నుండి మార్టిన్ భార్యకు ఉత్తరముల ద్వారా తన క్షేమ సమాచారం తెలిపేడివాడు. కొంతకాలం గడిచిన పిమ్మట అతని నుండి జాబురాక క్షేమ సమాచారం భార్యకు లభ్యం కాలేదు. ఆమెకు బాధగా అనిపించింది. ఆమె రోజూ గుర్రపు స్వారీ చేస్తూ సమీపంలోని కొండకు వెళ్లేది. ఆమె విచారంలో ఆమె భర్త ముఖం ఆమె కన్నీటి కళ్ల ముందు కనిపించింది. సాయంత్రం దూరంగా గణగణ గంటల శబ్దం వినిపించింది. ఆ శబ్దం వచ్చినవైపు చూడగా ఒక శిథిలదేవాలయం నుంచి హారతిదీపాల వెలుగు కనిపించింది. ఆమె గుడిపైపు వెళ్లి గుర్రందిగి చెప్పులు విప్పి లోపలికి వెళ్ళింది. లోపల లింగాకారంలో విచిత్రకాంతులు వెదజల్లున్న శివుని ముందు పూజారి సగం మూసిన కళ్లతో నోటినుంచి మంత్రాలు చదువుతూ అర్చన చేస్తుండటం కనిపించింది. ఆమె తనకు తెలియకుండానే అక్కడే నిలబడిపోయింది. పూజ పూర్తికాగానే పూజారి ఆమెవైపు చూసి తీర్థమిచ్చాడు. ఆమె దిగులుగా ఉన్న ముఖం చూసి కారణం అడిగాడు. ఆమె తన భర్త కల్నల్ మార్టిన్ ఆఫ్ఘన్ యుద్ధానికి వెళ్లిన సంగతి, ఆయన క్షేమ సమాచారం తెలియని విషయం చెప్పింది. పూజారి కంగారు పడవలదని, బైజ్‌నాథ్ మహాదేవ్ భక్తులను కాపాడతాడు, స్వామిదయ ఉంటే మృత్యువేమీ చేయదని మనస్సుతో బైజ్‌నాథ్ మహాదేవ్ ధ్యానించమని ఓం నమః శివాయ మంత్రాన్ని 11 రోజులపాటు జపం చేయమని చెప్పాడు.
ఆమె మరుసటి రోజునుంచే అన్నపానాలు మాని తనగదిలోనే కూర్చుని ఓం నమశ్శివాయ మంత్రం జపించసాగింది. అలా ఆమె 10 రోజులు ఓం నమశ్శివాయ మంత్రం జపించింది. 11వ రోజు రోజంతా పంచాక్షరిని జపించింది. సాయంత్రమవుతూ ఉండగా సేవకుడొకడు దొర దగ్గర నుండి జాబువచ్చినదని పరిగెత్తుకుంటూ వచ్చి ఉత్తరం ఆమె చేతికి ఇచ్చాడు. లెఫ్టినెంట్ కల్నల్ మార్టిన్ తనను ఒక యోగి ఎలా రక్షించాడో లేఖలో వివరించాడు. మార్టిన్ ఆఫ్ఘన్లు తమ సైన్యాన్ని చుట్టుముట్టారని, నలువైపుల నుంచి భీకరమైన దాడి చేశారని, తాము బయటపడే పరిస్థితి లేడని, ఆయుధాలు, ఆహారం తమ వద్ద తక్కువగా ఉన్నాయని, వాళ్లు చాలామంది ఉన్నారని తెలిపాడు. విరోధి పొడవాటి కత్తితో తనపై దూకగా తాను భయంతో కళ్ళు మూసుకొన్నానని, అంతలో తెల్లని మంచుపొగవలె ఆవరించి సుగంధ పరిమళాన్ని వేదజల్లుచుండగా ఎవరూ కనిపించనంత చిక్కటితెర అలుముకుంది. ఇంతలో తెల్లని శరీరంతో, సింహచర్మం ధరించి, చేతిలో త్రిశూలం ధరించి, ఒక పొడవాటి యోగి వచ్చి ఆఫ్ఘన్లపై దాడి చేసి వారిని తరిమికొట్టాడు. యోగి దాడి ఆఫ్ఘన్లను తరిమికొట్టి తమ ఓటమి విజయంగా మారింది. వారు పారిపోగానే ఆతను ఏమైపోయాడో తెలియలేదని, ఆయన రాకపోత తాను బ్రతికేవాడిని కానని తెలిపాడు. యుద్ధం నుండి తిరిగి వచ్చిన తర్వాత మార్టిన్ మరియు అతని భార్య ఆలయాన్ని సందర్శించారు మరియు ఇంగ్లాండ్కు బయలుదేరే ముందు 1883లో శిథిలమైన ఆలయాన్ని పునరుద్ధరించడానికి 15,000 రూపాయలు విరాళం చెల్లించారు. కల్నల్ మార్టిన్ మరియు అతని భార్య ఆలయం ముందు ఉన్న పెట్రోగ్లిఫ్పై తమ పేర్లను రాశారు. వారు ఇంగ్లండ్కు తిరిగి వెళ్లిన పిమ్మట ఇంట్లో శివుని విగ్రహం పెట్టుకుని తమ జీవితాంతం శివుణ్ణి ఆరాధించారని కథనం. మార్టిన్ మరియు అతని భార్యకు హిందూ ధర్మం మరియు శివునిపై ఉన్న భక్తి ఆలయానికి చేసిన విరాళం కంటే మిలియన్ల రూపాయల విలువైనది. ఉజ్జయినికి 68 కిలోమీటర్ల దూరంలో ఉన్న దేశంలో ప్రత్యేకమైన ఈ ఆలయం ఉజ్జయిని యాత్రనందు దర్శించవచ్చును. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.